అసలు నీకేం పని అక్కడ? ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడో ఆయన వెళ్ళాలి. ఏది కొబ్బరి చెట్లకి, కొబ్బరి తోటలకి ఆయన చూసుకుంటాడు. నీకేం పని అక్కడ? పైగా అక్కడికి వెళ్ళి దిష్టి తగిలిందంటావా కొబ్బరి చెట్లకి? సరే దిష్టి తగిలిందిలే, వెళ్ళి ఒక మాంత్రికుని తీసుకొచ్చి ప్రతి కొబ్బరి చెట్టుకి ఒక నల్లతాడు కట్టించు, దిష్టి పోద్ది. ఏం మాట్లాడుతున్నావు? మైండ్ ఉందా నీకు? కొంచెం తెలివి లేదు నీకు, తెలివి లేదేం లేదు. ప్రాంతీయవాదాన్ని రెచ్చగొడుతున్నావు. తెలంగాణ వాళ్ళు వల్ల దిష్టి తగలటం ఏంది స్వామి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మొన్నటిదాకా మత విద్వేషాలు రెచ్చగొట్టావు, ఈరోజు ప్రాంతీయవాదం తీసుకొచ్చావు. ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ ఏదైతే ఒక కొబ్బరి చెట్టు ఎండిపోతుందని అంటే ఒక అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పిలిచేసి మరి ఎందుకు ఎండిపోతుంది, మరి ఇక్కడ నాణ్యత ఏంటి, అక్కడ మట్టి నాణ్యత ఏంటి, దానికి కావాల్సిన బలానికి కావాల్సిన ఎరువులేంటి, ఇవి కదా కావాలి. అవి చేయమనాలి అధికారుల్ని. అంతేగాని దిష్టి తగిలింది, ఇంకేదో తగిలింది, ఇంకేదో తగిలింది అని నువ్వెలా మాట్లాడతావు? ఎక్కడ పోయినా దొరకటమే నీ స్పెషాలిటీ. ఆ ట్రోలర్స్కి అయితే నువ్వు ఇచ్చిన ఎంటర్టైన్మెంట్, నువ్వు ఇచ్చిన స్టఫ్ ఎవ్వరు ఇవ్వరు, అంత స్టఫ్ ఇస్తావు మరి. మొన్న ఎక్కడికో వెళ్ళావు, మొన్న ఎక్కడికో వెళ్తే ఒక సమస్య గురించి ఒక వ్యక్తి మాట్లాడుతుంటే 2019 నుంచి అని మాట్లాడుతున్నావు. ఆయనకి 15 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి ఆ సమస్య ఉందని చెప్తున్నాడు కదా. ఎక్కడికి పోయినా దొరకటమే స్పెషాలిటీ. మరి వేసుకుంటున్నారు గట్టిగా తెలంగాణ నాయకులు కానీ ఎమ్మెల్యే కానీ, వాళ్ళు హట్ అవుతారు కదా మరి. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే ఎలా ఉంటాయో పర్యవసనాలు ఎదుర్కొందువు కానీ. మరి మనం ఎక్కడ ఉంటున్నాం? తెలంగాణలోనే కదా. అలా రెచ్చగొట్టే వాక్యాలు ఎందుకు మాట్లాడటం? అది కరెక్ట్ కాదు కదా. నువ్వేదో చేసుకుంటున్నావు ఆంధ్రప్రదేశ్లో ఉండి రాజకీయాలు. పొద్దున్న లేచి తెలంగాణలో కదా నువ్వు ఉండేది, హైదరాబాదు. సినీ ఇండస్ట్రీ అంతా చాలా మటుకు హైదరాబాద్లోనే కదా ఉంది. ఎందుకో మరి కొంచెం అయినా ఆలోచించి మాట్లాడండి. ఆలోచించి మాట్లాడితే ఎవరు కూడా నీ జోలికి రారు. కొంచెం తెలివి ఉపయోగించండి. అక్కడికి వెళ్ళాల్సింది వ్యవసాయ శాఖ మంత్రి, మరి మీరెందుకు వెళ్తున్నారో మరి ఏంటో.